Welcome to Pura Local News. నేను మీ అనిల్ కుమార్. ఎస్సీ వర్గీకరణ నివేదికను అసెంబ్లీ ఆమోదించడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలకు వర్గీకరణపై ఇచ్చిన హామీని నిలుపుకుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి దళితుల అభ్యున్నతికి కట్టుబడి పనిచేస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ దళితులకు ఇచ్చిన మాట నిలుపుకున్నారన్నారు. ఎస్సీ వర్గీకరణ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మరింత చే మేలు చేకూరుతుందని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. పత్తాలేని బీఆర్ఎస్ సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల పద్నాలుగులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టని సమగ్ర కుటుంబ సర్వే నివేదిక పత్తా లేకుండా పోగా, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కులగణన పేరిట నిర్వహించిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నివేదికకు అసెంబ్లీ ఆమోదంతో చట్టబద్ధత కానున్నదని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. చట్టబద్ధం కాలేని ఆ సర్వేను గత కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు చేసిందో తెలియని మిలియన్ డాలర్ల ప్రశ్న అని ఆయన ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా మానకొండూరులోని మాదిగ, మాదిగ ఉపకులాల తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ.
నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి అదే హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా తరఫున, మా మానకొండూరు నియోజకవర్గ మాదిగ మాదిగ ఉపకులాల తరఫున, దళితుల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా ఈ దేశంలో నా మాదిగ జాతి మరియు మాదిగ ఉపకులాలు, అలాగే ఈ దేశంలో అసమానతలకు గురవుతున్నటువంటి ఎంతో మంది ప్రజల పక్షాన ఈ వర్గీకరణ చేసేందుకు మొదటగా మన ముఖ్యమంత్రి గారు దళితుల దైవం, దళితులకు మరి ముఖ్యంగా మాదిగలకు ఈరోజు అభినవ అంబేద్కర్గా ఒక ధైర్యం ఉండి, ఒక సాహసం చేసి, ఒక నమ్మకమైన వ్యక్తిగా, ఒక నమ్మకమైన నాయకుడి.